మరో 2 రోజులకు ఎవరో కవి రాయలవారి ఆస్థానానికి వచ్చాడు. రాయలవారిని అభినందించి, అయ్యా, నేను పండితుడను. నేను చదివిన పద్యానికి సరైన అర్థం చెప్పగల పండితులు మీ ఆస్థానంలో ఉంటే రమ్మనండి. ఈ పోటీలో వారు గెలిస్తే నేను పండితుడనని ఎక్కడా చెప్పుకోను. అదే నేను గెలిస్తే మీ ఆస్థాన పండితులందరూ నా చెప్పు చేతల్లో ఉండాలి అని అన్నారు. మీ దగ్గర అష్టదిగ్గజాలు ఉన్నారు కదా, వారిలో ఎవరినైనా ముందుకు వచ్చి దీని అర్థాన్ని విశదీకరించమనండి అన్నారు. రాయలవారు క్షణం ఆలోచించారు. తన ఆస్థానంలోని కవులందరినీ అసమర్థులు అని రుజువు చేయడానికి ఇతనేదో ట్రై చేస్తున్నట్లున్నారే అని అనిపించింది. సరే చూద్దాం అని సరే అని అన్నారు. వచ్చిన కవిని సగౌరవంగా మర్యాద చేసి కూర్చోవడానికి ఆసనం వేశారు. ఆ తరువాత అతన్ని పద్యాన్ని వినిపించమని కోరారు. అతను పద్యం ఈ విధంగా చదివారు. రజనందన రాజ రాజాత్మజుల పాటి తలపనన్నయు ధరణి పలికి, రాజనందన రాజ రాజాత్మజుల పాటి తలపనన్నయు వేణు ధరణి పలికి, భావ భవ భోగ సత్కళా భావమును భావ భావ భోగ సత్కళా భావములను అని చదివాడు. పద్యాన్ని సావధానంగా విన్నారు కవులందరూ. సహజ కవి శ్రీకృష్ణదేవరాయలకు కూడా దాని అర్థం తెలియలేదు. తన ఆస్థాన కవులు ఆ పద్యానికి సమాధానం చెప్పలేరేమోనన్న సందేహం కలిగింది రాయలవారికి.